అందరికీ నమస్కారం. పిఎంసి ప్రేక్షకులకి ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. మరి బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దివ్య ఆశీస్సులతో స్వర్ణమాల పత్రి మేడం మార్గదర్శకత్వంలో ప్రపంచ శాంతి కోసం పత్రీజీ ధ్యాన మహాయాగం డిసెంబర్ 21 నుండి 31 వరకు ఎంతో అద్భుతంగా జరుగుతుంది కైలాసపురి కడ్తాల్ ప్రాంగణంలో. సో దీనికి సంబంధించి ఏర్పాట్లన్నీ ఎలా జరుగుతున్నాయో మనం ఇప్పుడు చూద్దాం లోపలికి వెళ్ళి. పత్రీజీ ధ్యాన మహాయాగానికి లక్షలాదిగా తరలి వస్తున్న ధ్యానులు, మరి వారందరి కోసం అద్భుతమైన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మరి అకామిడేషన్, డార్మెటరీస్, స్టేజీ ప్రాంగణం అంతా ఎంతో అద్భుతంగా సుందరంగా ముస్తాబవుతుంది. ఆ ఏర్పాట్లు చూసే ముందు మరి తరలి వస్తున్న ధ్యానులందరూ మరి ఇక్కడ ఎంట్రన్స్లోనే ఇక్కడ మనకి ఒక గేట్ ఉందండి. ఇక్కడే మనకి పార్కింగ్ అంతా, వెహికల్స్ అన్నీ ఇక్కడి వరకే స్టాప్, లోపలికి మాత్రం నడుచుకుంటూ వెళ్ళాలి. కొంతమంది పెద్దవాళ్ళు అందరికీ బగ్గీస్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మిగతా ఈ లెఫ్ట్ సైడ్లో ప్రతి ఒక్క వెహికల్ ఇక్కడే పార్క్ చేసి లోపలికి వెళ్ళాల్సి ఉంటుందండి. ఇక్కడి వరకే ఉంది. మిగతా ఏర్పాట్లన్నీ లోపలికి వెళ్ళి చూద్దాం. పిఎస్ఎస్ఎం మూమెంట్లో ఒక పెద్ద పండగ పత్రీజీ ధ్యాన మహాయాగం. ధ్యానులందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఎంతో అద్భుతమైన కార్యక్రమాలు కూడా దీంట్లో చోటు చేసుకుంటూ ఉంటాయి. మనం ఎంట్రన్స్ మెయిన్ గేట్ నుండి రైట్ సైడ్కి రాగానే మనకు రిసెప్షన్ ఉంటుందండి. మొట్టమొదటిగా రిసెప్షన్లో మీ నేమ్ ఎంటర్ చేసుకొని ఐడి కార్డ్ తీసుకొని మీ అకామిడేషన్ ఎక్కడికో అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. సో రిసెప్షన్ దగ్గర నుండి మనకి మరి కొంచెం దూరంలోనే పత్రీజీ ద్వారకా నివాస్ బ్లాక్ ఉంది. వచ్చే ధ్యానులందరికీ ఇక్కడ అకామిడేషన్ కూడా అలాట్ చేయబడుతుంది. ఎవరైతే ముందు రిజిస్ట్రేషన్ చేసుకొని ఉన్నారో వాళ్ళకి ఇక్కడ అకామిడేషన్ ఇవ్వబడుతుందండి. సో మరి మిగతా ఏర్పాట్లు కూడా స్టేజ్ ప్రాంగణము, అన్నదానము, మిగతావన్నీ ఎలా జరుగుతున్నాయో ఇప్పుడు మనం చూసేద్దాం. మనం ఇప్పుడు కైలాసపూర్లోని సరస్వతి ప్రాంగణం దగ్గర ఉన్నాము. పత్రీజీ గారు నడియాడిన అద్భుతమైన ప్రదేశం ఇది, ప్రాంగణం ఇది. కొన్ని సంవత్సరాలుగా ఈ కైలాసపురి ప్రాంగణం అంతా తిరిగి ఉన్నారు పత్రీజీ గారు. ప్రతి దానికి పత్రీజీనే నామకరణం స్వయంగా చేసి ఉన్నారు. సరస్వతి ప్రాంగణం అని కూడా పత్రీజీ గారే ఈ పేరు పెట్టడం జరిగింది. ఈ సరస్వతి ప్రాంగణం యొక్క విశిష్టత ఏమిటి అంటే ఇక్కడ ఎంతో మంది ధ్యానులు వచ్చి ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ యజ్ఞాలు, యాగాలు, మహిళా ధ్యాన మహాచక్రాలు ఎంతో అద్భుతంగా చేసుకొని ఉన్నాము. గత కొన్ని సంవత్సరాలుగా ఎంతో మంది ధ్యానులు తరలి వచ్చి ఇక్కడ ధ్యానం చేసుకున్నారు. ముఖ్యంగా ఈ ప్రాంగణంలో ప్రాంతకాల ధ్యానం ఎంతో అద్భుతమైనది. పత్రీజీ గారు సంగీతం వాయిస్తూ ఉంటే ధ్యానులందరూ కూర్చొని 3 గంటల పాటు అఖండ ధ్యానం చేసేవాళ్ళు. ఆ ప్రాంగణంలో మనం ఇప్పుడు ఉన్నాము. ఈ సంవత్సరము మరి ఈ సరస్వతి ప్రాంగణంలో 6 గంటల ధ్యానం జరుగుతుంది అండి.
ప్రతి ఒక్క సాధకులకి, సాధన చేసుకోవాలనుకున్న వాళ్ళకి, ఆధ్యాత్మికంగా ఎదగాలి అనుకున్న వాళ్ళందరికీ ఎంతో ఉపయోగపడే మరి ధ్యాన సమయం ఇది. ప్రతి ఒక్కరూ 6 గంటలు ధ్యానంలో కూర్చోవచ్చు. మరి ఆ ఏర్పాట్లన్నీ ఎంతో అద్భుతంగా చేస్తున్నారు కడ్తాల్ ట్రస్ట్ సభ్యులందరూ, చైర్మన్ గారు, మరి ట్రస్టీస్ అందరూ కలిసి ఈ ప్రాంగణాన్ని ఎంతో సుందరంగా ముస్తాబ్ చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ఎట్ ఏ టైం ఎంతో మంది కూర్చోవచ్చు అండి. అంత అద్భుతంగా ఉంది ఈ ప్రాంగణము. ప్రాంతకాల ధ్యానము ఉంటుంది ఇక్కడ. దానితో పాటు మరి ఆధ్యాత్మిక గురువుల సందేశాలు, ఒక చక్కటి స్టేజీ కూడా ఉంది ఈ ప్రాంగణంలోనే. ఆ స్టేజీ నుండి పిఎంసి ద్వారా మనకి లైవ్ కూడా వెళ్తుందండి. ఎంతో అద్భుతంగా లైవ్లో చూడాలనుకున్న వాళ్ళు లైవ్ కూడా చూడవచ్చు. ఇతర ఆధ్యాత్మిక సంస్థల గురువుల యొక్క సందేశాలు, సీనియర్ పిరమిడ్ మాస్టర్ల ఆధ్యాత్మిక సందేశాలు, పత్రీజీ సందేశాలు, స్వర్ణమాల పత్రి మేడం స్వయంగా వచ్చి వారి యొక్క సందేశాన్ని కూడా ఈ స్టేజీ మీద నుండే ఇస్తారు. మరి ఇక్కడే ఎంతో అద్భుతమైన స్టేజీ కూడా ఉంది అండి. ఆ స్టేజీ ద్వారా మనం అన్ని కార్యక్రమాలు వీక్షిస్తూ ఉంటాము. సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. మరి అంత అందంగా తయారవుతుంది ఈ ప్రాంగణం అంతా. సో మనం ఇప్పుడు మిగతా ఏర్పాట్లన్నీ ఎలా జరుగుతున్నాయో స్వయంగా వీక్షిద్దాం. పత్రీజీ ధ్యాన మహాయాగానికి పత్రీజీ శక్తి స్థల్ కూడా అంగరంగ వైభవంగా ముస్తాబవుతుంది. కిందటి సంవత్సరం కంటే ఈ సంవత్సరం నిర్మాణంలో అద్భుతమైన డెవలప్మెంట్ ఉంది. మరి ఈ సంవత్సరం ఎట్ ఏ టైం 500 మంది కూర్చొని అద్భుతంగా ధ్యానం చేసుకోవచ్చు. ఒక్కసారి పత్రీజీ శక్తి స్థలంలోకి ఎంటర్ అయిన తర్వాత ఎవరు మాట్లాడడానికి లేదండి. ఇది టోటల్గా సైలెంట్ జోన్గా తయారు చేస్తున్నారు. ఈ సంవత్సరం వచ్చే ధ్యానులందరూ అద్భుతంగా పత్రీజీ కాన్షియస్తో కనెక్ట్ అయ్యి ధ్యానం చేసుకోవడానికి అనుగా ఈ నిర్మాణము, ఈ ఏర్పాట్లన్నీ ఎంతో అద్భుతంగా జరుగుతున్నాయి. ఇక్కడ ఎంతసేపు అయినా ఎన్ని గంటలైనా అద్భుతంగా ధ్యానం చేసుకోవచ్చు. ఈ జోన్ మొత్తం సైలెంట్లో ఉంటుంది. 500 మంది ఎట్ ఏ టైం కూర్చొని పత్రీజీ శక్తి స్థల్ దగ్గర ధ్యానం చేసుకోవచ్చు. మరి ధ్యానం అంటేనే పత్రీజీ, శక్తి అంటేనే పత్రీజీ. అలాంటి పత్రీజీ శక్తి స్థల్ దగ్గర మరి అఖండ ధ్యానము ఎంతో అద్భుతంగా చేసుకునే అవకాశం ఈ 11 రోజులు ప్రతి ఒక్క ధ్యాని ఉపయోగించుకోవచ్చు. ఎంతో అద్భుతంగా రెడీ అవుతుంది అండి. వెనకాలే చక్కటి నిర్మాణం పత్రీజీ శక్తి స్థల్ జరుగుతూ ఉంది. ఏర్పాట్లన్నీ దాదాపు పూర్తిగా వస్తున్నాయి. 500 మంది ఒకేసారి కూర్చొని ధ్యానం చేసుకునేంత అద్భుతంగా నిర్మిస్తున్నారు ఇక్కడున్న ట్రస్ట్ సభ్యులందరూ. ప్రపంచ శాంతి కోసం పత్రీజీ ధ్యాన మహాయాగం యొక్క నిర్మాణం పనులు ఎంతో అద్భుతంగా జరుగుతున్నాయి. ఇప్పుడు మనం స్టాల్స్ దగ్గర ఉన్నాం. మరి స్టాల్స్ నిర్మాణం కూడా ఎంతో అద్భుతంగా జరుగుతుంది. చక్కగా స్టాల్స్ అన్ని నిర్మిస్తూ ఉన్నారు ట్రస్ట్ మెంబర్స్ అందరూ. మరి వివిధ దేశాల నుండి తరలి వస్తున్న ధ్యానులందరికీ అందుబాటులో ఉండే విధంగా మరి వివిధ ఆధ్యాత్మిక సంస్థలకు చెందిన ఆధ్యాత్మిక పుస్తకాలు, రకరకాల పిరమిడ్స్, క్రిస్టల్స్ ఇవన్నీ ఈ స్టాల్స్లో ఏర్పాటు చేయడం జరుగుతుందండి. అంతేకాకుండా పిఎంసి స్టాల్ ఉంటుంది, పిరమిడ్ సేవాదల్ స్టాల్ ఉంటుంది. మరి ప్రతి ఒక్కరూ ఏది కావాలన్నా ఈ ప్రాంగణంలో మీరు కొనుక్కోవచ్చు అండి. చక్కగా ఈవినింగ్ ధ్యానం అయిపోయిన తర్వాత మీరు ఒక్కసారి ఒక రౌండ్ తిరిగి ఈ స్టాల్స్ అన్నింటినీ కూడా వీక్షించవచ్చు. అంత అద్భుతంగా ఈ స్టాల్స్ నిర్మాణం జరుగుతూ ఉంది. ధ్యాన జగత్తు స్టాల్ మరియు స్పిరిచువల్ ఇండియా స్టాల్, ఇలా ఎన్నో రకాలైన స్టాల్స్ ఇక్కడ నిర్మించుకోవడం జరుగుతూ ఉంది. సో ఈ స్టాల్స్ నిర్మాణం కూడా ఎంతో అద్భుతంగా జరుగుతుంది. ఇప్పుడు వాటిని చూసేద్దాం మనం. కైలాసపూర్లో మనం ఇప్పుడు బాల వికాస్ ప్రాంగణంలో ఉన్నాము. బాల వికాస్ అంటే ఏంటి అంటే పత్రీజీ ధ్యాన మహాయాగంలో ఇదొక విభాగం అండి. పత్రీజీ ధ్యాన మహాయాగానికి కుటుంబంతో సహా వస్తారు, వాళ్ళ పిల్లలు కూడా వస్తూ ఉంటారు, తల్లిదండ్రులు వస్తారు. సో తల్లిదండ్రులు ధ్యానం చేసుకోవాలనుకున్నప్పుడు పిల్లల్ని ఎంగేజ్ చేయడానికి బాల వికాస్ అనే ఒక విభాగం ఉంటుంది ధ్యాన మహాయాగంలో. సో పిల్లల్ని ఆ బాల వికాస్లో మనము హ్యాపీగా ఎలాంటి భయం లేకుండా పిల్లల్ని ఉంచొచ్చండి. సో తల్లిదండ్రులు ధ్యానం చేసుకునే టైంలో పిల్లల్ని ఈ బాల వికాస్ ఎవరైతే ఆర్గనైజ్ చేస్తున్నారో మరి మహేశ్వరి మేడం పిల్లల్ని ఎంతో అద్భుతంగా చూసుకుంటారు. వాళ్ళకి ఆట పాటలతో పాటు చక్కగా సైన్స్ ఫేర్ అలాంటివి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక ఆధ్యాత్మిక విలువలు, ఆధ్యాత్మికత అంటే ఏంటి అనేది వాళ్ళకి చిన్నప్పటి నుండే నేర్పించడానికి ఇది ఒక చక్కటి అవకాశం అండి. సో ఎవరైనా కుటుంబంతో సహా ఈ యాగానికి రావచ్చు. వచ్చిన వాళ్ళు బాల వికాస్లో మీ పిల్లల్ని ఉంచేసి మీరు హ్యాపీగా ధ్యానం చేసుకోవచ్చు. మీ పిల్లలకి చిన్నప్పటి నుండే ధ్యానం అంటే ఏంటి, సాంస్కృతిక కార్యక్రమాలు వాటి గురించి, మరి సైన్స్ ఫేర్ గురించి, ఆటపాటల గురించి ఎంతో అద్భుతంగా నేర్పించడం కూడా ఈ ప్రాంగణంలో జరుగుతూ ఉంది. సో ఇప్పుడు ఈ ప్రాంగణంని మనం చూసేద్దాం. కడ్తాల్ కైలాసపురి మహేశ్వర మహా పిరమిడ్ దగ్గర మనం ఇప్పుడు ఉన్నామండి. ఈ పిరమిడ్లో ఒకేసారి 5000 మంది కూర్చొని ధ్యానం చేసుకోవచ్చు. అంత విశాలంగా, అంత అద్భుతంగా ఉంటుంది. మరి ప్రకృతిలో మరి సాక్షాత్తు మహాశివుడి సన్నిధానంలో ఈ పిరమిడ్ నిర్మించబడి ఉంది. మనకు రాగానే ఎంట్రన్స్లోనే శివుడు స్వాగతం పలుకుతూ ఉంటారు. శివుడు అంటేనే ధ్యానం, ధ్యానం అంటేనే శివుడు. శివుడు ఎప్పుడు ధ్యాన ముద్రలోనే ఉంటారు. అలాంటి శివుడు మనకి ఎంట్రన్స్లోనే స్వాగతం పలుకుతూ ఉంటారు. మరి ఎంతో అద్భుతమైన ఈ మహేశ్వర మహా పిరమిడ్లో 5000 మంది ధ్యానం చేసుకోవచ్చు. ఆ టైంలో మొబైల్స్ అంతా స్విచ్ ఆఫ్ చేసుకొని లోపలికి ఎంట్రీ అవ్వాల్సి ఉంటుంది. మనకి మహేశ్వర మహా పిరమిడ్ ఎంట్రన్స్లోనే ఒక టేబుల్ అరేంజ్ చేసి ఉంటుందండి. ప్రతి ఒక్కరికి అక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వబడుతూ ఉంటాయి. మనము కింగ్స్ ఛాంబర్లో, క్వీన్స్ ఛాంబర్లో మరి కింద కూడా అద్భుతంగా ధ్యానం చేసుకోవచ్చు. వెళ్ళేటప్పుడే మొబైల్స్ ఉంటే మనకి చెక్ చేస్తారు. మరి ఇక్కడ సెక్యూరిటీ కూడా, పిరమిడ్ సేవాదళ్ కూడా ఎంతో అద్భుతంగా ఈ ప్రాంగణాన్ని అంతా ఎప్పుడు పర్యవేక్షిస్తూనే ఉంటుంది. ఎంతోమంది వాలంటీర్స్ పిరమిడ్ సేవాదల్ అండర్లో వర్క్ చేస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఇక్కడ మనకి ఉండేసి చక్కగా ఒక క్రమశిక్షణతో ధ్యానులందరినీ లోపలికి పంపిస్తూ ఏ టైంలో ఎంతమంది ధ్యానం చేసుకోవచ్చు, ఎంత టైం ధ్యానం టైమింగ్స్ ఏంటి అనేది ముఖ్యంగా మనకు తెలియజేస్తూ ఉంటారు. దానితో పాటు మనం మొబైల్స్ని క్యారీ చేసినా కూడా ఆ మొబైల్స్ని స్విచ్ ఆఫ్ చేసామా లేదా చెక్ చేస్తూ ఫుల్ సైలెంట్ జోన్లో మనం లోపల ధ్యానం చేసుకోవచ్చు అండి. మరి పిరమిడ్ అంటే ఎంతో ముఖ్యమైనది. పత్రీజీ ఎప్పుడు చెప్తూనే ఉంటారు, పిరమిడ్లో ధ్యానం చేసుకుంటే మూడింతలు మరింత శక్తివంతమని. అలాంటి అద్భుతమైన అవకాశం మనం ఈ 11 రోజులు పత్రీజీ ధ్యాన మహాయాగంలో లభిస్తుంది. మరి పిరమిడ్ ఎనర్జీతో పాటు సామూహిక ధ్యానం కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ అద్భుతంగా ధ్యానం చేసుకోవడానికి వీలుగా అనువైన ఏర్పాట్లు కూడా ఇక్కడ ట్రస్ట్ మెంబర్స్ చేస్తున్నారు. సో మనం ఇప్పుడు మహేశ్వర మహా పిరమిడ్ లోపలంతా ఎలా ఉంది అనేది ఒక్కసారి చూద్దాం. పత్రీజీ ధ్యాన మహాయాగం కోసం అద్భుతమైన అకామిడేషన్ ఏర్పాట్లు కూడా ఎంతో అద్భుతంగా జరుగుతున్నాయి. మరి దేశ విదేశాల నుండి లక్షలాదిగా తరలి వస్తున్న ధ్యానులందరి కోసం ఎంతో అద్భుతంగా ఈ అకామిడేషన్ జరుగుతూ ఉంది. సో ఈ అకామిడేషన్ మనకు అన్నపూర్ణేశ్వరి ఎక్కడైతే ఉందో దానికి దగ్గరలోనే ఈ అకామిడేషన్ ఉంది అండి. సో ఎంతో అద్భుతంగా ఉంది అకామిడేషన్ కూడా. మరి ఫ్రీ అకామిడేషన్, పెయిడ్ అకామిడేషన్ అన్నీ ఉన్నాయండి. పెయిడ్ అకామిడేషన్లో మనకి బెడ్ ఉంటుంది, పరుపు కూడా ఇస్తారు. ఫ్రీ అకామిడేషన్లో మనకి కింద బల్ల వేసి దానిపైన చక్కటి కార్పెట్ కూడా పరిచిస్తున్నారండి. రెండు చాలా అద్భుతంగా నిర్మిస్తున్నారు. ఆల్మోస్ట్ నిర్మాణం పనులన్నీ, ఏర్పాట్లన్నీ చక్కగా పూర్తవుతా ఉన్నాయి. సో ఇప్పుడు ఈ అకామిడేషన్ ఒకసారి మనం చూసేద్దాం. కైలాసపురి శక్తి క్షేత్రంలో మనం ఇప్పుడు అన్నదాన ప్రాంగణంలో ఉన్నాము. మరి అన్నదానము జన్మ జన్మల పుణ్యదానము అంటారు పత్రీజీ. పత్రీజీకి ఎంతో ఇష్టము అన్నదానం అంటే. ఎంతో అద్భుతంగా సారు స్వయంగా వండి వడ్డించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఎంతోమంది పిరమిడ్ మాస్టర్స్ పత్రీజీ వడ్డిస్తుంటే కూడా తిన్నారు. పిరమిడ్ స్పిరిచువల్ మూమెంట్లో అన్నదానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. మనకి ఉచిత ధ్యానము, ఉచిత అకామిడేషన్, ఉచిత అన్నధ్యానం అనేది పిఎస్ఎస్ఎం మూమెంట్లో ముఖ్యమైన ఇది. సో దానిలో భాగంగా మరి పత్రీజీ ధ్యానం మహాయాగంలో అన్నదానం ఎలా జరుగుతుంది, ఇప్పుడు మనం అన్నదాన ప్రాంగణంలో ఉన్నాం. ఎంతో మంది లక్షలాదిగా తరలి వస్తున్న ధ్యానులందరికీ వండి వడ్డించడానికి చక్కటి ప్రాంగణం ఇక్కడ ఏర్పాటు చేశారు ట్రస్ట్ సభ్యులు. మరి దీంట్లో ఎంతో మంది అంటే మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, లంచ్ ఉంటుంది, నైట్ డిన్నర్ ఉంటుంది. ఏదో ఒకటి కాదండి, చక్కగా మనకి 2 రకాల కూరలు, సాంబారు, రసము, మరి వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా డిసెంబరు చలికాలము, దానికి అనుగుణంగా చక్కటి వేడివేడి రసం వండి వడ్డిస్తూ ఉంటారు ఇక్కడ నైట్ పూట. మరి నార్త్ నుండి వస్తున్న వాళ్ళ కోసం చపాతీలు కూడా రెడీ చేయబడతాయి. మరి 3 పూటలా ఇక్కడ భోజనం ఉంటుంది. ఎంతమంది వచ్చినా క్యూ కూడా చక్కగా ఆర్గనైజ్ చేస్తూ ఉంటారు. మరి కొంచెం కూడా ఎవరైనా మనం వడ్డించుకున్నప్పుడు ఎంత కావాలో అంతే వడ్డించుకోవాలండి.
కొంచెం కూడా మనం వృధా చేయకుండా, మరి ఎందుకు అంటే అన్నం అన్నది పరబ్రహ్మ స్వరూపం, కొద్దిగా కూడా అన్నం వేస్ట్ చేయకుండా చక్కగా వడ్డిస్తూ ఉంటే మనం అది తీసుకొని తినాలి. సో ఇక్కడే ఈ అన్నదానం వడ్డించడం అనేది జరుగుతూ ఉంటుంది. అక్కడే అన్నదాన కౌంటర్ కూడా ఉంటుంది, డొనేషన్ కలెక్షన్ కౌంటర్ ఉంటుంది. ఆర్గనైజర్స్ అందరూ కూడా వచ్చి పర్యవేక్షిస్తూ ఉంటారు, అన్నదానం ఎలా జరుగుతుంది అనేది చూస్తూ ఉంటారు. దాని పక్కనే అద్భుతమైన కిచెన్ కూడా ఉంటుంది. 24/7 ఇది జరుగుతూనే ఉంటుంది. ఎంతమంది ఏ టైంలో వచ్చినా ఇక్కడ భోజనం అనేది పెడుతూ ఉంటారు అండి. సో ఇప్పుడు మనం ఈ అన్నదాన ప్రాంగణాన్ని చూసేద్దాం. పత్రీజీ ధ్యాన మహాయాగం డిసెంబర్ 21 నుండి 31 వరకు జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. లక్షలాదిగా తరలి వస్తున్న ధ్యానులందరి కోసం స్వయంగా ట్రస్ట్ సభ్యులందరూ ఎంతో అద్భుతంగా గ్రౌండ్ అంతా పర్యవేక్షిస్తూ మరి అకామిడేషన్ ఏర్పాట్లు, అన్నదానం ఏర్పాట్లు, సరస్వతి ప్రాంగణం ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయని చూస్తున్నారు. మరి అకామిడేషన్ కూడా ఇక్కడ ఎంతో అద్భుతంగా ఉందండి. మరి ఈ అకామిడేషన్ కూడా మరి ఎంతమంది వచ్చినా కూడా ఎలాంటి అసౌకర్యం లేకుండా ప్రతి ఒక్కరూ సౌకర్యంగా ఉండి ధ్యానం చేసుకునేందుకు వీలుగా ఇక్కడ అకామిడేషన్ ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. సో ఇప్పుడు ఒకసారి మనం అకామిడేషన్ని చూసేద్దాం. పత్రీజీ ధ్యాన మహాయాగంలో భాగంగా మనం ఇప్పుడు పార్వతి కాన్ఫరెన్స్ హాల్లో ఉన్నాము. సో పార్వతి కాన్ఫరెన్స్ హాల్లో పత్రీజీ ధ్యాన మహాయాగం సందర్భంలో ఏం జరుగుతూ ఉంటాయంటే, ప్రతి ఒక్క సీనియర్ పిరమిడ్ మాస్టర్ రోజుకొక వారి యొక్క విజ్డమ్ని మనకు అందిస్తూ ఉంటారు, వారి యొక్క జ్ఞానాన్ని మనకు అందిస్తూ ఉంటారు. మార్నింగ్ ప్రాంతకాల ధ్యానం అయిపోయిన తర్వాత, బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మనము ఆ రోజు ఇక్కడికి వచ్చి పార్వతి కాన్ఫరెన్స్ హాల్ దగ్గరికి వచ్చేస్తే ఇక్కడ ఏం వర్క్షాప్ జరుగుతుంది, ఎలాంటి జ్ఞానాన్ని మనకు అందిస్తారు, ఆ రోజు యొక్క మాస్టర్ ఏంటి అనేది మనకు ఆ రోజు తెలుస్తుంది. చక్కగా ఈ కాన్ఫరెన్స్ హాల్లో కూర్చొని మనం ధ్యానము చేసుకోవచ్చు, వారి యొక్క జ్ఞానాన్ని కూడా అందుకోవచ్చు. కడ్తాల్ కైలాసపురి ప్రాంగణంలో పత్రీజీ మహాపరినిర్వాణ మందిరం దగ్గర మనం ఇప్పుడు ఉన్నాము. పత్రీజీ ధ్యాన మహాయాగానికి వేలాదిగా తరలి వచ్చే ధ్యానులందరూ ధ్యానం చేసుకోవడానికి అనువుగా ఈ మహాపరినిర్వాణ్ మందిర్ తయారవుతా ఉంది. ఎంతో అద్భుతంగా ముస్తాబవుతా ఉంది. సో ధ్యానులందరూ ప్రాంతకాలం నుండి నైట్ వరకు ఏ టైంలోనైనా వచ్చి ఇక్కడ ధ్యానం చేసుకోవచ్చు. మరి పత్రీజీ గారు ఇక్కడే ఎన్నో రోజులు ఉన్నారు, ఈ మహాపరినిర్వాణ మందిర్లో ఉన్నారు. సో ధ్యానం చేసుకోవడం వల్ల ఎంతో ఎనర్జీస్ కూడా ఈ నిర్వాణ మందిర్లో ధ్యానం చేసుకోవడం వల్ల ప్రతి ఒక్క ధ్యాని ఎనర్జీ లెవెల్స్ కూడా ఎంతో అద్భుతంగా డెవలప్ అవుతూ ఉంటాయి. మరి పత్రీజీ కాన్షియస్తో మనం కనెక్ట్ అయ్యి ఇక్కడ మనం ధ్యానం చేసుకోవచ్చు. ఈ 11 రోజులు పత్రీజీ ధ్యాన మహాయాగంలో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క ధ్యాని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. సో ఇప్పుడు మహాపరినిర్వాణ మందిర్ని మనం ఒకసారి చూసేద్దాం.